ఇది నాది, నేను, నా కుటుంబం, నేను మాత్రమే బాగుండాలి. ఇంత స్వార్థం ఉన్నప్పుడు మరి మన మాతృభాష, మనం మాట్లాడే భాష తెలుగు భాష మీద ఎందుకని మీకు ఇంత స్వార్థం ఉండదు? దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. అలాగే మన రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషల్లో తెలుగు భాష ఉంది. ఓకే, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాలి భవిష్యత్తు కోసం, భవిష్యత్తు అంతా ఇంగ్లీషే. కానీ తెలుగే రావట్లేదే ఈ పిల్లల్లో. సిబిఎస్ఈ సిలబస్ అయినా స్టేట్ సిలబస్ అయినా అస్సలు తెలుగే రావటం లేదు. న్యూ education పాలసీ ప్రకారం అయితే సిక్స్త్ క్లాస్ వరకు రీజనల్ లాంగ్వేజ్ తెలుగు కంపల్సరిగా ఉండాలి. ఏది కంపల్సరిగా ఉండాలి. అడగండి స్కూల్లో పిల్లలకి తెలుగు నేర్పిస్తున్నారా పిల్లలకి? అలాగే ఇంటి దగ్గర వచ్చిన తర్వాత వాళ్ళు తెలుగు ఏం రాస్తున్నారు, తెలుగు చదువుతున్నారా, ఆలు రాస్తున్నారా, గుడింతాలు రాస్తున్నారా, తెలుగు చదవగలుగుతున్నారా? సరిగ్గా చదవకపోతే మేడమ్స్కి కంప్లైంట్ ఇవ్వండి. తెలుగు మీద మనకి పట్టు ఉండాలి పిల్లలకి. ఈ కాలంలో తెలుగు ఎవరూ నేర్చుకోవట్లేదు. దయచేసి పిల్లలకి తెలుగు నేర్పండి. ఈడెవడో ఎంత చెప్తున్నాడు, ఈడు చేస్తానంటే నేను చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నారు.